హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో పాత కుర్తీతో ఒక మంచి ఐడియా అండి. చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించబోయే ఐడియా వచ్చేసి కుర్తీతో చక్కగా పిల్లో కవర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి చూడీదార్ టాప్ అండి. చాలా బాగుంది. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి. ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇచ్చేయచ్చండి. నేను ఇక్కడ చెప్తుంది జస్ట్ ఇలా యూజ్ చేసుకోవచ్చు అని ఒక టిప్ లాగే చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అలాగే తీసుకోండి. ఎవరన్నా కావాలంటే ఇచ్చేయండి, లేదంటే సరదాగా ఇలా ట్రై చేద్దాం అనుకుంటే చక్కగా ట్రై చేయండి. ఈ టిప్ చక్కగా వర్క్ అవుతుంది. నేను తీసుకుందైతే చూడీదార్కి వచ్చిన టాప్ అండి. దీనికి లైనింగ్ కూడా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి, కాటన్ది. అందుకే పడేయ బుద్ధి కాక నేను ఈ విధంగా చేశాను. భలే బాగుందని చెప్పేసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. పిల్లో కవర్ని పెట్టేసి ఇలా కట్ చేసుకున్న తర్వాత సైడ్స్ అంతా ఓపెన్ చేసుకోవాలండి. టాప్ వచ్చేసి బాగా పెద్దదైతే కనుక, అంటే XXL, XXXL ఆ టాప్ అయితే కనుక మనం సైడ్స్ ఓపెన్ చేయాల్సిన పని లేదండి. కానీ ఇక్కడ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి టాపు నేను సైడ్స్ ఓపెన్ చేసి ఈ విధంగా మళ్ళీ సైడ్స్ అయితే స్టిచ్చెస్ వేసుకున్నానండి. మనకి సైడ్స్ ఓపెన్ చేసినప్పుడు కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా వచ్చిందండి. ఖర్చులో చాలా క్లాత్ అయితే వచ్చింది. మళ్ళీ నేను ఇక్కడ మూడు వైపులా మిషన్ పైన కుట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఒక సంచిలాగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు తిరగతిప్పి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుందండి. ఇప్పుడు మనకి రెడీమేడ్ పిల్లో కవర్కి ఈ విధంగా క్లాత్ అయితే కొంచెం ఫోల్డ్ చేసి వస్తుంది కదా, మనకి ఆ ఫినిషింగ్ రావటం కోసమని నేను మళ్ళీ క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసి అయితే స్టిచ్చింగ్ వేసానండి. ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. పిల్లో కవర్ తొడిగిన తర్వాత ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా ఎంత బాగా వచ్చేసిందో. బాగుంది కదండి పిల్లో కవర్, చాలా చాలా బాగుంది. మనకి చక్కగా డిజైన్ కూడా మంచిగా లీవ్స్ డిజైన్ వచ్చింది. చాలా చాలా బాగుందండి, కలర్ఫుల్గా. క్లాత్ కూడా అసలు ఫేడ్ అవ్వలేదండి, కాకపోతే కొంచెం టైట్ అయిందని తీసేసాము, అందుకే ఈ విధంగా చేసామన్నమాట. పిల్లో కవర్స్ అన్నీ కూడా ఒకే సైజులో ఉండవు కాబట్టి ఒకసారి మీ దగ్గర ఉన్న పిల్లో కవర్ని బట్టి సైడ్స్ కొన్నిటికైతే ఓపెన్ చేయాలి, కొన్నిటికి అవసరం ఉండదండి. పిల్లో కవర్ సైజ్ చిన్నదైతే ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. ముందు హ్యాండ్ని కట్ చేసుకుని ఆ తర్వాత క్రాస్గా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేసి ఈ విధంగా సైడ్స్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసేసి రెండు వైపులా కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసి మనకి ఒక పట్టీ వచ్చేలాగా కుట్టుకోవాలండి. అంటే మనం ఒక నాడాన్ని ఎక్కించుకునే విధంగా కుట్టుకొని కొంచెం క్లాత్ని ఈ విధంగా అలా చివరి వరకు కుట్టకుండా వదిలేసేసి ఈ విధంగా సైడ్స్ మళ్ళీ స్టిచ్చెస్ వేసుకొని నాడానైతే ఈ విధంగా ఒక పిన్ని సహాయంతో ఎక్కిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెండు వైపులా నాడాని ఎక్కించేసుకోవాలి. ఈ టిప్ కూడా చాలా చాలా వర్క్ అవుతుందండి, తప్పకుండా మీకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. ఏ టిప్ షేర్ చేసినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తానండి. ఏదో ఒక వీడియో చేయాలి కదా అన్నట్టు చేయనండి, ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, కనీసం కొంతమందికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేస్తాను. ఇప్పుడు రెండు వైపులా నాడాని ఎక్కించాక ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుందండి.
ఈ విధంగా ముడి వేసేసి కొంచెం దగ్గరకు లాగేస్తే చక్కగా మనం దీన్ని వాటర్ బాటిల్ బ్యాగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న గొడుగులు ఉంటాయి కదండి, గొడుగులకి కవర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, ఎంత బాగుందో చూడండి. చాలా సింపుల్ టిప్ అండి, చాలా సింపుల్గా చాలా చక్కగా ఉంటుంది. ఐడియా బాగుందనిపిస్తే తప్పకుండా ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. Thanks for watching.